హాయ్ అండి, నమస్తే. గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పంచాంగ శ్రవణం జరుగుతుందండి. మీ అందరూ రాసుల గురించి తెలుసుకుంటారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నమస్తే.
పేరు క్రోధీనామ సంవత్సరం. మన ఆలయంలో సుమారు పుష్కర బ్రహ్మోత్సవం పన్నెండు సంవత్సరాలు, అంతకుముందు మూడు సంవత్సరాలు సుమారు ఆంజనేయ స్వామి సన్నిధానం, మొత్తం కలిపిన పదిహేను పదహారు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి ఆలయ పంచాంగ శ్రవణం ఈ సంవత్సరం వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం మంత్రేశమోర్ధ్యందుహానాదేవ కరణాలను పంచాంగము అంటాం. ఐదు. ఈ పంచాంగముకు ఉన్న గొప్పతనం ఏమిటయ్యగారంటే, మన భారత జ్యోతిష్ శాస్త్రం మీద ఎవరికి నమ్మకం ఉన్నా నమ్మకం లేకున్నా నాకు అవసరం లేదు. ఈ పంచాంగ సిద్ధాంతాన్ని చేసినప్పుడు మేము మా లెక్క ప్రకారంగా కొన్ని కూడికలు కొన్ని తీసివేతలు వస్తాయి. ఒక్కసారి మీరు ఆలోచించండి, జీవితంలో ఎప్పుడో వస్తున్న గ్రహణాన్ని పసిగట్టి ఈ సమయానికి గ్రహణం వస్తుంది అని మేము చెప్తున్నాము అంటే మీరు ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి, పంచాంగం ఎంత గొప్పదైనటువంటిది. అయితే అయ్యగారు పంచాంగంలో ఉన్నాయన్నీ అయితాయా అంటే అన్నీ అయితాయి, కాకపోతే మనిషికి ఓపిక ఉండాలి.
ఓం నిర్విఘ్న గణపతయే నమః. భగవద్భక్తులందరికీ కూడా శుభాశీస్సులు. శ్రీ అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్త్య సిద్ధిరస్తు. మన దేవాలయంలో ఉండబడేటువంటి విశేషమైనటువంటి ఈ దేవతల సన్నిధిలో నాకు ఈ అవకాశం రావడం మా అన్నగారు ఇచ్చిన సంవత్సరము ముఖ్యంగా పేరులోనే క్రోధం కనబడతా ఉంది. క్రోధి అంటే ఈ సంవత్సరం కొంచెం కష్టకాలంగానే ఉంటుంది అన్ని విషయాల్లోనే మనం చెప్పవచ్చు. కానీ ఈ పంచాంగ శ్రవణం కంటే ముందుగా అందరూ ఆసక్తిగా ఉన్నటువంటి వల్ల ఫలితం అంటే పంచాంగ శ్రవణము ఎవరైతే వింటారో వారికి చక్కటి చక్కని శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. పంచాంగ శ్రవణము వినడము, ప్రతిరోజు క్యాలెండర్లో ఈ రోజు తిథి ఏంటిది, నక్షత్రం ఏంటిది రోజు చూసినట్టయితే తప్పనిసరిగా ఆ కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు ఉంటాయని శాస్త్రం చెప్తా ఉన్నది.
Thank you.
కాబట్టి ఈ రోజు నుంచి మీరందరూ కూడా మీరందరూ కూడా క్యాలెండర్లో మనము ఆదివారము, సోమవారము, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది డేట్లు ఎట్లయితే లెక్క చూసుకుంటున్నామో ఉదయం లేవగానే చక్కగా క్యాలెండర్ తీసి ఈ రోజు నక్షత్రం ఏంటిది, ఈ రోజు తిథి ఏంటిది, ఈ రెండు చూస్తే చాలు.
ఇది రాముల వారికి వేస్తాం. రాముల వారికి మూడు మూడు పెడుతున్నావు, రెండు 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 రెండే.
చూసినట్టయితే మీకు అధికమైనటువంటి సంతోషాన్ని ఆ భగవంతుడు అందిస్తాడని చెప్తా ఉన్నాను.
కాకుంటే దగ్గర కడుతుంది.
ఇప్పుడు మీరు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏ నక్షత్రం అనేటువంటిది ఇంచుమించుగా మీకు తెలిసే ఉంటుంది, అందరికి కూడా తెలిసే ఉంటది కదా, మీ నక్షత్రం ఏంటి అనేటువంటి తెలిసే ఉంటది. కాబట్టి దీన్ని ఒకటి ముఖ్యంగా చెప్తున్నా, ఆదిశూన్యే మహావ్యాధి. నేను మూడు నెంబర్లు చెప్తాను. శూన్యము అంటే సున్నా, సున్నా మొదలు వచ్చినట్టయితే వ్యాధి ఆ నక్షత్రానికి. తర్వాత మధ్య శూన్యే రుణమధికం, మధ్యలో సున్నా వచ్చినట్టయితే అప్పులైతాయి. తర్వాత అంత్యశూన్యే ఫలం స్వల్పం, చివరికి సున్నా ఉంటే ఫలాలు రావు అని చెప్తా ఉన్నది. అర్థమైందా? మొట్టమొదటి సున్నా వస్తేనేమో వ్యాధి, రెండవ సున్నా వస్తేనేమో రుణము, మూడవ సున్నా వస్తేనేమో పని తక్కువ స్వల్పం ఉంటది. మూడు సున్నాలు వస్తే నిష్ఫలం భవేత్ అంటే ఏమి ఉండదు. అంటే మీ చెప్పే మూడు నెంబర్లలో మూడు నెంబర్లు వరుసగా ఎవరికైతే వస్తాయో ఆ నక్షత్రానికి అద్భుతమైనటువంటి ఫలితం. సున్నాలు వస్తే ఆ సున్నా స్థానంలో మీరు లెక్కించుకోవాలి. అశ్విని నక్షత్రము రెండు ఒకటి సున్నా, భరణి ఐదు రెండు మూడు, కృత్తిక సున్నా సున్నా ఒకటి, రోహిణి మూడు ఒకటి నాలుగు, మృగశిర ఆరు రెండు రెండు. అంటే మృగశిర నక్షత్రము వెంకటేశ్వర స్వామిది బాగున్నదండి. ఆరు రెండు రెండు ఆయనకు బాగా ఆదాయం ఉన్నది, అన్ని విధాల ఆయన వెంకటేశ్వర స్వామి వెలుగొందే అవకాశము కనబడతా ఉంది. ఆరుద్ర నక్షత్రము ఒకటి సున్నా సున్నా, పునర్వసు నాలుగు ఒకటి మూడు, పుష్యమి ఏడు రెండు ఒకటి, ఆశ్లేష రెండు సున్నా నాలుగు, మక ఐదు ఒకటి రెండు, పుబ్బ పుబ్బ సున్నా రెండు సున్నా, ఉత్తర మూడు సున్నా మూడు, హస్త ఆరు ఒకటి ఒకటి, చిత్త ఒకటి రెండు నాలుగు, స్వాతి నాలుగు సున్నా రెండు, విశాఖ ఏడు ఒకటి సున్నా, అనురాధ రెండు రెండు మూడు, జ్యేష్ఠ ఐదు సున్నా ఒకటి, మూల సున్నా ఒకటి నాలుగు, పూర్వాషాఢ మూడు రెండు రెండు, ఉత్తరాషాఢ ఆరు సున్నా సున్నా, శ్రవణం ఒకటి ఒకటి మూడు, ధనిష్ట నాలుగు రెండు ఒకటి, శతభిషం ఏడు సున్నా నాలుగు, పూర్వభాద్ర రెండు ఒకటి రెండు, ఉత్తరాభాద్ర ఐదు రెండు సున్నా, రేవతి సున్నా సున్నా మూడు.
ఇప్పటికీ సరే, దీని గురించి కొంచెం పరిజ్ఞానం ఉన్న ఉంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ పన్నెండు రాసుల లోపల మనకు నవగ్రహ సంచార రీత్యా చూసినట్లయితే నవగ్రహాల్లో ముఖ్యంగా మనకు మంచి చేసేటువంటి గ్రహాలు, చెడు చేసేటువంటి గ్రహాలు, అంటే క్రూర గ్రహాలు, శుభగ్రహాలు అని అంటాం. దాన్ని నేనేమంటా ఉన్నా, మంచి చేసే గ్రహాలు, చెడు చేసేటువంటి గ్రహాలను పరిశీలించినట్లయితే ఎక్కువ కాలం ఒకే స్థానంలో ఉంటాయి. ఎక్కువ కాలం ఒకే స్థానంలో ఉండే గ్రహాలు నాలుగే నాలుగు. ఎక్కువ స్థానం, ఎక్కువ అంటే ఒక ఏడాది కాలం, అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా వినపడుతుందా స్పష్టంగా? నాలుగే నాలుగు ఉంటాయి. అవి గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహం. ముఖ్యంగా ప్రపంచాన్ని ఏలేటువంటిది శనీశ్వర గ్రహము. శనీశ్వర గ్రహము. ఈ శనీశ్వర గ్రహము మన శంకరునికి, వెంకటేశ్వర స్వామికి మాత్రమే ఉంటది. శనీశ్వరుని పీడ ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఏ దేవుణ్ణి సేవించాలి అంటే ఇటుపక్క ఉన్నటువంటి కుడివైపుగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవాన్ని ప్రతి శనివారం రోజున అష్టోత్తర శతనామ పూజ చేయించుకోవాలి. తరువాత అటుపక్కన ఉండబడేటువంటి మన పరమశివుని సోమవారం రోజున అభిషేకం చేయించుకోవాలి. అదేవిధంగా ఇంకా బాగా వీళ్ళిద్దరి నుంచి కూడా కాకపోతే ఇంకొక మహానుభావుడు ఉన్నాడు, ఆయనే మన ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామికి శనివారం రోజున ఆకు పూజ చేయించుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ శనీశ్వరుని యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది. శనివారం రోజున ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేసినట్లయితే తప్పనిసరిగా తగ్గుతుంది. ఏ ఏ రాసులను ఇబ్బంది పెడుతున్నాడు? శని శని శని, ఈ శని పదం పలకకండి. ఎవరైనా సరే శని ఈశ్వరుడు, ఆయన ఈశ్వరుని పేరుతో పిలిస్తే ఆయన సంతోషపడతాడు. ఈయన మందగమనుడు. మందగమనుడు అంటే మెల్లగా నడుస్తాడు, మన లెక్క పరిగెత్తాడు. ఆయన ఎక్కడైతే ఉంటాడో అక్కడ రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఒకే లగ్నంలో ఒకే రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఈ రెండున్నర సంవత్సరాలు ఉండేటువంటి వాళ్ళలో ఇప్పుడు శనేశ్వరుని పీడ ఎవరికి ఎక్కువగా ఉంది అంటే ముఖ్యంగా శనేశ్వరుని పీడ ఉన్నటువంటిది మనకు కుంభరాశి, మీనరాశి. మకర కుంభ మీనరాశులకు ఏడున్నర సంవత్సరాల శనిచే బాధపడుతున్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులను గురి చేస్తాడు. ఆయన అనేక విధములైనటువంటి కష్టాలను ఇస్తాడు. అంటే నా పరిజ్ఞానంలో అందరికీ జరగకపోయినా కొంతమందికైనా నేను చెప్పేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఆ శనీశ్వరుడు ఏడేళ్ల శనిలో ఉన్నప్పుడు అష్ట కష్టాలను పెడతాడు, ఇంటి నుంచి బయటికి పంపిస్తాడు, మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళల్లో చిచ్చులు పెడతాడు, భార్యాభర్తల మధ్య స్పర్ధలు తెస్తాడు. ఇట్లాంటి విషయాలన్నింటినీ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన విషయంలో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ శనేశ్వరుడు ఏడున్నర సంవత్సరాలు మకర రాశిలో, ఏడున్నర సంవత్సరాలు కుంభరాశిలో, ఏడున్నర సంవత్సరాలు మీనరాశిలో ఉంటాడు. కాబట్టి ఆయన కోసమని నేను ఇప్పుడు చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామికి అష్టోత్తర పూజ, పరమశివునికి అభిషేకము, అష్టమము అష్టమము ఇది కూడా కొంచెం బాగా పీడిస్తూ ఉంటాడు. ఈ పన్నెండు రాశులలో మకర కుంభ మీన రాశులతో పాటు కర్కాటక రాశికి, తర్వాత వృశ్చిక రాశికి, కర్కాటక రాశికి వృశ్చిక రాశికి కూడా ఈ వృశ్చిక రాశి జాతకులకేమో అర్ధ అర్ధాష్టమంలో ఉన్నాడు, అంటే నాలుగవ స్థానంలో ఉన్నాడు. కాబట్టి చాలా కఠినమైనటువంటి కష్టాలను ఇస్తా ఉంటాడు. తర్వాత అష్టమ స్థానంలో ఉండబడేటువంటి శని అష్ట కష్టాలను పెడతా ఉంటాడు. కాబట్టి ఈ ఐదు రాశుల వాళ్ళు, ఈ ఐదు చెప్పాను కదా, వృశ్చికము, కర్కాటకము, మకర, కుంభ, మీన, ఈ ఐదు రాశుల జాతకాల వాళ్ళు తప్పనిసరిగా శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవాలి. ఇది కష్టకాలం గురించి చెప్పారు. శుభాలనిచ్చే గ్రహాలేంటి? అయ్యగారు మొట్టమొదలు మొదలుపెట్టుడు పెట్లే ఆ శనేశ్వరునితో మొదలుపెట్టారు. మరి మాకు ఆనందదాయకమైనటువంటిది ఏంటి అంటే ఈ సంవత్సరము ముఖ్యంగా శుభాలు జరిగేటువంటి రాశులు ఐదు ఉన్నాయి. శుభాలు జరిగేటువంటి రాశులు ఐదు ఉన్నాయి. ఆ ఐదు రాశుల వారికి కూడా ఎట్లా శుభాలు జరుగుతాయి? కష్టాలు పెట్టడానికి మూల పురుషుడు శనీశ్వరుడు ఎట్లానో, శుభాలు జరగడానికి మూల పురుషుడు బృహస్పతి గురువు. బృహస్పతి గురువు, దేవతలకు గురువు. ఆయన ఉట్టి గురువు కాదండి, ఆయనే దేవతలకే గురువు. ఈ దేవతలకు గురువు అయినటువంటి బృహస్పతి ఒక గడి నుంచి ఒక గడికి మారినప్పుడు ఆ మారిన కాలాన్ని పుష్కరము ఉన్నాయి. ఆ నదీ పుష్కరాలు బృహస్పతి మార్పుతోటి మాత్రమే జరుగుతాయి. కాబట్టి బృహస్పతి శుభాలనిచ్చేటువంటి రాశులు కొన్ని ఉన్నాయి. అవి ఏంటి అంటే ముఖ్యంగా ఈ సంవత్సరము అద్భుతమైనటువంటి ఫలితాలను పొందేటువంటి రాశి మేషరాశి.
అద్భుతంగా వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఎందుకయ్యా అంటే మేషంలో కూడా గురువు అనుకూలంగా ఉన్నాడు, శని అనుకూలంగా ఉన్నాడు, కేతు కూడా అనుకూలంగా ఉన్నాడు, గురువు అనుకూలంగా ఉన్నాడు. గురువు అనుకూలంగా ఉన్నటువంటి మరొక రాశి కర్కాటక రాశి, గురువు శుభాలను ఇచ్చేటువంటిది. తర్వాత అదే విధంగా కన్యరాశి తొమ్మిదవ స్థానంలో బృహస్పతి ఉన్నాడు కన్యారాశికి, కాబట్టి వాళ్ళు ఏం చేసినా కానీ సాగిపోతుంది. తర్వాత వృశ్చిక రాశి, మకర రాశి, ఈ ఐదు రాశుల వాళ్ళు బృహస్పతి అనుగ్రహంతో అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఎవరైనా మీ పిల్లలకు అంటే మీ మీ సంతానానికి వివాహం కాకపోయినా అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, మేషము, కర్కాటకము, కన్యా, వృశ్చిక, మకర రాశి జాతకులకు తప్పనిసరిగా శుభాలు జరిగేటువంటి అవకాశము కనిపిస్తా ఉన్నది. ఎలా అంటే తప్పనిసరిగా బృహస్పతి శుభగ్రహం. శుభాలను ఇచ్చేటువంటి గ్రహాలు రెండే రెండు ముఖ్యంగా, ఒకటి బృహస్పతి, ఒకటి శుక్రుడు. ఒకటి శుక్రుడు. శుక్రుడు నెల నెల మారుతా ఉంటాడు. ఆయన గురించి మనం చెప్పాలంటే ఓ రెండు మూడు గంటలు పడుతుంది. ఆయన గురించి మనం అంత లోతుగా వెళ్ళలేము. ఎందుకంటే నేను ఒక సంవత్సరం జరిగేటువంటి మనకు ఇరవై ఐదవ తారీఖు ఏప్రిల్ నెల బృహస్పతి మారుతా ఉన్నాడు. ఈ ఇప్పుడు నేను చెప్పిన రాసులన్నింటికీ కూడా ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత శుభాలు స్టార్ట్ అవుతాయి. శుభాల గ్రహాలని చెప్పిన కాబట్టి ఇరవై ఐదవ తారీఖు నాడు బృహస్పతి మారుతా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పాను కదా, మేషరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి వీళ్ళందరికీ కూడా శుభాలు జరగడానికి ఏప్రిల్ ఇరవై ఐదు తర్వాత శుభం జరిగి తీరుతుంది. సరే, ఇప్పుడు అందరి విషయాలు మాట్లాడుకుంటూ వచ్చాం కదా. అయ్యగారు స్వామి మీరు చెప్తా ఉన్నారు కదా, మరి మా ఆదాయ వ్యయాలు ఏంటి అంటే ఆదాయ వ్యయాలకు కూడా ఒక్కసారి పరిశీలించి మళ్ళీ రాహుకేతువుల వద్దకు వెళ్దాం. ఎనిమిది ఆదాయం పద్నాలుగు వ్యయము. వృషభ రాశి రెండు ఆదాయం ఎనిమిది వ్యయము. మిథున రాశి ఐదు ఆదాయం ఐదు ఖర్చు. కర్కాటక రాశి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు. బాగా ఉన్నాయండి కర్కాటక రాశి జాతకులు ఎవరో కానీ చాలా పైసలు కూడా పెట్టడానికి సిద్ధంగా ఉండాలి. తర్వాత సింహరాశి రెండు పద్నాలుగు, కన్యా ఐదు ఐదు, తుల రెండు ఎనిమిది, వృశ్చికం ఎనిమిది పద్నాలుగు, ధనస్సు పదకొండు పదకొండు ఆదాయం ఐదు ఖర్చు. మకర రాశి పద్నాలుగు పద్నాలుగు, కుంభరాశి పద్నాలుగు పద్నాలుగు, మీనం ఐదు పదకొండు ఐదు. ఇక్కడ రాజపూజ్య అవమానాలు కూడా ఒక్కసారి చూద్దాం. మేషము నాలుగు మూడు, వృషభం ఏడు మూడు, తర్వాత మిథునము మూడు ఆరు, కర్కాటకము ఆరు ఆరు, సింహము రెండు రెండు, కన్యా ఐదు రెండు, తుల ఒకటి ఐదు, వృశ్చికం నాలుగు ఐదు, ధనస్సు ఏడు ఐదు, మకరము మూడు ఒకటి, కుంభం ఆరు ఒకటి, మీనము రెండు నాలుగు. దీనిలో బాగా రెండు చెప్పాను, కర్కాటకం ఒకటి, ధనస్సు ఒకటి. వీళ్ళందరూ కూడా పైసలు దాచిపెట్టుకోవాలి, చాలా బ్యాంకులలో వేసుకోవాలి, బంగారం కొనుక్కోవాలి. మరి రానటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? పైసలు తక్కువ ఉన్నాయి, ఆదాయం తక్కువ ఉన్నది, వ్యయం ఎక్కువ ఉన్నది. మనకు అప్ప ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగు ఉన్నది. ఆదాయం ఎంత? ఎనిమిది, వ్యయం ఎంత? పద్నాలుగు. అయినప్పుడు ఆదాయ వ్యయాలలో తేడా ఉన్నది. ఎనిమిది రూపాయలు వస్తాయి, పద్నాలుగు రూపాయలు ఖర్చు అవుతాయి. అంటే ఆరు రూపాయలు ఖర్చు ఎక్కువ అవుతున్నది. కాబట్టి ఈ ఇప్పుడే ఒక నిర్ణయానికి రావాలి. ఏమని రావాలంటే మనకు కంపల్సరీగా జ్యోతిష్యం నిజమైతే, జ్యోతిష్యం చక్కటిదైతే మనకు అప్పవడానికి ఆస్కారము ఉన్నది. లేదంటే మన తాతల తండ్రులు సంపాదించిన ఆస్తులు అమ్మే అవకాశము ఉన్నది. కాబట్టి మనం దాన్ని ఏం చేసుకోవాలంటే మనకు తప్పనిసరిగా అప్పు అవుతుందని తెలిసింది కాబట్టి మంచిగా ఒక ప్లాట్ కొనుక్కోవాలి. ఆ అప్పు ప్లాట్ కడతాం, మనకు వచ్చే సంవత్సరానికి అది ఆదాయంగా మారుతుంది. లేదా బంగారం కొనుక్కోవాలి, అప్పు మాత్రం చేయాలి. అప్పు చేసైనా సరే ఒక ప్లాట్ కానీ ఒక బంగారం కానీ కొనుక్కున్నట్టయితే దానికి అప్పు అనేది తప్పనిసరిగా అవుతుంది. కాబట్టి దానికి దానికి సమానమవుతుంది. వచ్చే సంవత్సరం మళ్ళీ మనం సమానంగా ఉండే అవకాశము ఉంటుంది. ఇది జ్యోతిష రీత్యా చిన్న రెమెడీ. తప్పనిసరిగా ఈ మిగతా వాళ్ళు మాకు ఎక్కువ ఖర్చు అవుతుంది అనే భావన వచ్చినప్పుడు ఎక్కువ ఖర్చు వ్యసనాల రూపేణ కానీ, వ్యవహార రూపేణ కానీ, చుట్టాల రూపేణ కానీ ఖర్చు పెట్టే బదులు ఒక స్థిరాస్తి రూపంలో కొనుక్కున్నట్లయితే అది మనకు జీవితకాల పర్యంతము నిలబడి ఉంటుందని నా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఆచరించడానికి ప్రయత్నించండి. ఓకేనండి. తొందరగా ఇల్లు కొనుక్కోవాలనుకునేటువంటి వాళ్ళు మంచిగా ఒక కిలోంబావు శనగలు, కిలోంబావు శనగలు నాన స్వామివారికి ఇవ్వడం, ఏదైనా దేవాలయంలో ఏదైనా అర్చకునికి ఇవ్వడం ఒకటి. లేదంటే వాటిని కిలోంబావు శనగలను నీళ్ళలో నానబెట్టి కొంచెం తాలింపు చేసి దాంట్లో కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసి ఏదైనా ఒక దేవాలయంలో గురువారం రోజు పంచిపెట్టినట్లయితే తప్పనిసరిగా బృహస్పతి అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. లేదనుకుంటే మనకు మనకు ఈ శనగపిండి లడ్డు వృషభ రాశికి అనుకూలంగా ఉంది, తులారాశికి అనుకూలంగా ఉంది, మకర రాశికి అనుకూలంగా ఉంది. మిగతా వారికి ఎవరికి కూడా మీకు ఉపయోగపడే విధంగా చెప్పారని భావిస్తా ఉన్నా. ఇంతకంటే నాకు ఇచ్చిన సమయం ఇంతటితో ముగిసింది. జై శ్రీమన్నారాయణ, జై.
బ్రహ్మోత్సవం సంబంధించిన ప్రతి విషయం కూడా. సో మీరు.